అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఈరోజు వీడియో ఫ్రైడే రోజు తీసింది. ఈ వీడియో వరలక్ష్మి వ్రతం ఉంది కదా, ఆ రోజు అనమాట. శ్రావణ శుక్రవారం రోజు వీడియో. సింపుల్ వీడియో, పూజ నైవేద్యం ప్రిపేర్ చేసుకోవటం ఇంతవరకు ఇలా తీసాను అనమాట. మార్నింగ్ రొటీను పూజ అంటే నేను వరలక్ష్మి వ్రతం ఏం చేయలేదు, చాలా సింపుల్గా రెగ్యులర్గా చేసుకునే పూజ అన్నమాట. ఆ శ్లోకాలు అలా చదువుకొని అలా చేసుకుంటాను, చాలా సింపుల్గా చేసుకుంటాను. ముందుగా అయితే ఎప్పటిలాగే ఇంకా నా టైమింగ్స్ 5 గంటలకు లెగవడమే అవుతుంది. అంటే హడావిడి పూజ ఏం లేదు కాబట్టి ఎర్లీగా, ఇంకా అంతకన్నా ఎర్లీగా అయితే లెగవలేదు. 5కి లేస్తే నాకు టైం సరిపోతుంది. 8కి ఆ టైం కల్లా మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళే టైంకి నాకు సరిపోతుంది అనమాట టైం అంతా. ముందైతే లెగవగానే ఫస్ట్ ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం వాటర్ ఎత్తి తాగి ఇంకా విండోస్ ఇవన్నీ ఓపెన్ చేస్తున్నాను. నైట్ ఇంకా సమ్మర్ కదా, ఏసీ వేస్తున్నాం, కొంచెం అంతా స్మెల్గా అలా ఉంటుంది, ఫ్రెష్ ఎయిర్ వస్తుంది కదా విండోస్ అవన్నీ ఓపెన్ చేసుకుంటే. ముందుగా అయితే బాల్కనీలో ముందు రోజు కొన్ని షూ ఇవన్నీ వాష్ చేసి పెట్టాను, సాక్స్లు, షూ. ఇంకా మా అమ్మాయి యాక్టివిటీస్ క్లాస్కి వెళ్ళొచ్చి తన కొన్ని ఇంకా థింగ్స్ అవన్నీ ఉంటే అవన్నీ బాల్కనీలో వేసాను అనమాట. ఫస్ట్ బాల్కనీ అంతా ఇంకా పరిచిపెట్టినా కూడా ఇంకా చిందరవందరగా ఉంటుంది కదా, కొంచెం ఫస్ట్ అయితే అవి క్లీన్ చేసేసుకుంటే నాప్కిన్స్ అవన్నీ వాష్ చేశాను. ఇంక ఇవన్నీ మొత్తం సర్ది పెట్టేసుకొని తర్వాత ఇంకా ఇల్లు శుభ్రం చేసుకోవాలి. కొంచెం కర్టన్స్ అవన్నీ పక్కకు అనుకుంటే వెలుతురు వస్తూ ఉంటుంది మనకి బయట నుండి. ఇప్పుడు సమ్మర్లో కొంచెం ఎర్లీగానే మార్నింగ్ అవుతూ ఉంటుంది కదా, 5:30 6 కల్లా. ఇక్కడైతే ఇవి పెయింట్ అనమాట, పెయింట్ బ్రష్లు, డబ్బాలు, ఇందులో వాటర్ ఉంటుంది. ఇవన్నీ ఇలా వదిలేసింది మా అమ్మాయి. ముందు రోజు ఆగస్టు 15కి డ్రాయింగ్ చేసింది. ఇంకా డ్రాయింగ్ సంబంధించి తీయమని చెప్పాను, సర్దలేదు, మర్చిపోయినట్లుంది. సరే ఇంకా పొద్దున్నే నేనే ఇంకా తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంక ఈ హాలిడేస్ అన్ని రోజులు ఇలాగే ఉంటుంది, ఇల్లంతా ఎక్కడ వస్తువులు అక్కడే అన్నట్లు ఏదో ఒక యాక్టివిటీ చేస్తూ ఉంటే అలాగే ఉంటుంది కదా. స్కూల్ స్టార్ట్ అయితే మొత్తం బ్యాగ్స్లోకి వెళ్ళిపోతాయి బుక్స్ అవన్నీ, కొంచెం నీట్గా ఉంటుంది అనమాట. మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వస్తారు కాబట్టి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ముందు ఇంకా చీపురుతోటి ఇల్లంతా ఫస్ట్ ఊడ్ చేస్తున్నాను. మొత్తం డస్ట్ అంతా ఊడ్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్లో మాప్ చేద్దామని చెప్పేసి వాటర్లో కొంచెం కల్లుప్పు పసుపు వేసుకుంటున్నాను. ఎక్కువ పసుపు వేసి క్లీన్ చేస్తూ ఉంటాను. ఇవి మనకి సూపర్ మార్కెట్స్లో దొరికే కెమికల్ ప్రోడక్ట్స్ ఉంటాయి కదా, ఈ హౌస్ క్లీన్ చేసుకోవటానికి ఇలా, అవన్నీ ఏం యూజ్ చేయను నేను, అసలు తీసుకురాను కూడా. ఇలాగే బాగుంది అనిపిస్తుంది. ఇంకోటి నాకు కొంచెం స్మెల్స్ కూడా అన్నీ పడవు, కొంచెం మేబీ ఎలర్జీ అలా ఏమన్నా ఉందేమో, స్మెల్స్ అన్నీ పడవన్నమాట. బ్రీత్ తీసుకోనట్లుగా అలా ఉంటుంది ఏమన్నా స్మెల్స్ వచ్చే ప్రోడక్ట్స్ అలా వాడితే. అందుకని ఏం తీసుకురాను, నార్మల్ వాటర్తో క్లీన్ చేస్తాను. రెగ్యులర్గా ప్లెయిన్ వాటర్తోనే క్లీన్ చేస్తాను. వీక్లీ వన్స్ అట్లా ఏమన్నా ఫెస్టివల్స్ ఇలా ఉన్నప్పుడు మాత్రం కొంచెం పసుపు అలా వేసుకొని క్లీన్ చేసుకుంటాను. ఇంకా మొత్తం హౌస్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా స్నానం అది చేసేసి ఇంకా రెడీ అయ్యి దేవుడి దగ్గర పూజ చేసుకోవాలి కదా. పూజ కొంచెం నైవేద్యం ప్రిపేర్ చేస్తాను. స్వీట్ ఏదన్నా ఎక్కువ అయితే ప్రిపేర్ చేయట్లేదు. ఎక్కువ ఎక్కువ ప్రిపేర్ చేసుకొని అంటే దేవుడి దగ్గర పెట్టినా మళ్ళీ మనమే తినాలి కదా. ఇక్కడ ఎక్కువ అంత డిస్ట్రిబ్యూట్ చేసే అంత కూడా ఉండదు. మేము ఉండే బిల్డింగ్లో మన వాళ్ళు అయితే ఎవరు లేరు, తెలుగు వాళ్ళు కానీ లేకపోతే అట్లా ఇలా పూజ చేసుకునే వాళ్ళు అట్లా. ఇంకా నేను తీసుకెళ్ళి ఎవరికి ఇవ్వలేను. ఇండియాలో అయితే ఏది వండుకున్నా మనం కొంచెం నైబర్స్కి అలా షేర్ చేసుకుంటాం కదా ఫెస్టివల్స్ అప్పుడు. అందరూ సేమ్ వండుకున్నా కూడా షేరింగ్ ఉంటుంది. ఇక్కడైతే అలా చేయలేము. ఇంకా టైం ఉండి ఎక్కువ అలా చేస్తే ఎప్పుడన్నా ఇక్కడ ఒక ఫ్రెండ్ ఉందన్నమాట, తనకు పంపిస్తాను. ఫోన్ చేస్తే వాళ్ళ అబ్బాయి వస్తాడు. ఈరోజు అయితే లేదు, ఎందుకంటే ఇంకా ఆఫీస్ కూడా ఉంది, నాకు కూడా కొంచెం హడావిడి. food ఎక్కువ ప్రిపేర్ చేసి వేస్ట్ చేయటం, దేవుడి దగ్గర పెట్టినా మళ్ళీ మనమే తినాలి, తినకపోతే మళ్ళీ వేస్ట్ అయిపోద్ది కదా. కొంచెం నైవేద్యం దేవుడి కోసం అని చెప్పేసి కొంచెం స్వీటు, కొంచెం బియ్యము పెసరపప్పు వేసి బెల్లంతో ఇంకా స్వీట్ చేద్దామని చేస్తున్నా అంతే. రెసిపీ అయితే ఎక్కువేం షూట్ చేయలేదు. జస్ట్ నేను రైస్ కుక్కర్, అది రైస్ కుక్కర్లో వస్తుంది కదా కప్పు, దాంతో సమానంగా తీసుకున్నాను. హాఫ్ కప్పు బియ్యము, హాఫ్ కప్పు పెసరపప్పు. ఇంకా ఈ రెండింటిని రైస్ కుక్కర్లో పెట్టేసి ఇంకా 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ వేసుకుంటాను. కొంచెం ఫాస్ట్గా అవుతుంది కదా, లేదంటే ఇప్పుడు ఆల్రెడీ టైం 7 అయింది, 8 కల్లా మా హస్బెండ్ మళ్ళీ ఆఫీస్కి కూడా వెళ్ళిపోతారు. ఆయన వెళ్ళేలోపు నేను పూజ ఫినిష్ చేసుకుందామని. ఇంకా వరలక్ష్మి వ్రతము అట్లా ఇంకా ఎక్కువ చేసుకునే పని అయితే ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత చిన్నంగా ప్రశాంతంగా చేసుకోవచ్చు. నేనైతే అలా ఏం చేయట్లేదు కాబట్టి పూజ వెళ్ళేలోపు ఫినిష్ చేసుకుందాము అనుకుంటానంతే. పూజ దీపారాధన ఇదంతా చేసుకుంటే ఇంకా వాళ్ళు కూడా దండం పెట్టుకుంటారు కదా వెళ్ళేటప్పుడు, ఇంకంతవరకు ప్రిపేర్ చేసుకుంటాను. కోకోనట్ తెచ్చుకున్నాను, కొబ్బరికాయ తీసుకొచ్చుకున్నాను, ఇంకంతే. కొబ్బరికాయ అలాగే కొంచెం పొంగల్ చేస్తాను అంతే. ఇవి రెండు దేవుడికి నైవేద్యంగా పెట్టుకుంటాను. అసలు టైం అయితే నేను సరిపోలేదు, వెళ్ళాను నేను బయటికి ఇక్కడ పూల కోసం అని చెప్పి. పూలు మా దగ్గర ఉన్న సూపర్ మార్కెట్లో ఒక్కోసారి ఉంటాయి, ఒక్కోసారి అస్సలు బాగోవు, దొరకలేదు. ఇంకా ఆ లులుకి అలా వెళ్తే అక్కడేమో ఒక షాప్ ఉండేది, ఆ షాప్ తీసేసినట్లున్నారు, షాప్ కూడా లేదనమాట పూలు తీసుకోవడానికి. పూల షాప్ ఉండేది ఫ్రెష్గా ఉంటే, మరి బిజినెస్ సాగలేదేమో, మరి తీసేశారు. లేదు, నిన్న వెళ్తే షాక్ అయ్యా నేను, షాప్ లేదు. మా వారు మార్నింగ్ వెళ్తే నైట్ అవుతుంది వచ్చేటప్పటికి. నాకు షాపింగ్ అదేమి అసలు చేసుకోవటానికైతే అవ్వలేదు. దగ్గర దగ్గర అయితే నేను వెళ్తాను, దూరం అయితే ఇంకా కష్టం కదా. ఇంకా తర్వాత నైట్ 9కి అలా వచ్చారు. ఇంకా అప్పుడు వచ్చేటప్పుడే కొంచెం పూల షాప్ దగ్గర పూలు తీసుకొని వచ్చాను అంతే. ఇంకా ఏం నేను ప్రిపేర్ చేసుకోలేదన్నమాట. కొంచెం ప్లాన్ చేసుకున్నాను కానీ ఫెయిల్ అయింది. బట్ ఓకే, నేనేమి అంత ఫీల్ అవను అనమాట. నా పూజ రెగ్యులర్గా ఇలాగే ఉంటుంది కాబట్టి సింపుల్గానే ప్రిపేర్ చేసుకుంటాను. ఎక్కువ ఎక్కువ పని పెట్టుకుంటే దేవుడి దగ్గర మనం అంత కూర్చునే ఓపిక ఉండదు, శ్లోకాలు కూడా చదువుకునే టైం ఉండదు. లేట్ అయ్యే కొంది ఆకలేస్తూ ఉంటుంది, ఇంకా కూర్చోలేము. ఇంకొకటి ఇంట్లో వాళ్ళకి మళ్ళీ ఏదో ఒకటి చెయ్యాలి అన్న అది టెన్షన్ అలా ఉంటుంది కాబట్టి సో సింపుల్గా చేసేసుకొని కొంచెం ఎక్కువ టైము దేవుడి దగ్గర కూర్చొని శ్లోకాలు చదువుకోవటానికి అట్లా స్పెండ్ చేయడానికి నేను ఎక్కువ లైక్ చేస్తానన్నమాట. ఇంకా బెల్లం అది తురిమి పెట్టేసుకొని ఇక్కడ పూజ సామాన్ అయితే ముందు రోజు నైటు వేరే ఉంటే అవి క్లీన్ చేసి పెట్టుకున్నాను. పెద్ద కుందులు ఉన్నాయి, ఎప్పుడన్నా ఫెస్టివల్స్ అప్పుడు అలా పెట్టుకోవడానికి. అవి శుభ్రంగా తోమి పెట్టేసి ఇంకా ముగ్గు వేసుకుంటున్నాను. పొంగలి ప్రిపేర్ అయ్యేలోపు ఇంకా చిన్న చిన్న పనులు మనం దేవుడి దగ్గర పనులు, దేవుడి దగ్గర శుభ్రం చేసుకోవటము, ముగ్గు వేసుకోవటం, గుమ్మాలకి పసుపు ఇవన్నీ ఉంటాయి కదా, చిన్న చిన్న పనులు. కొంచెం పసుపు రాసుకొని బొట్లు పెట్టుకోవటం గుమ్మాలకి. ఇంకా ఫెస్టివల్స్ ఇలా సెలబ్రేషన్స్ అంటే మెయిన్ పసుపు ఎక్కువ వాడుతూ ఉంటాం కదా, పసుపు. ఇక్కడ ముగ్గు అయితే కొంచెం ఇవి ఉన్నాయి, స్టెన్సిల్స్ లాగా ఉన్నాయి, లాస్ట్ టైం తీసుకున్నాను. తామర పువ్వు అట్లా. పైన మాత్రం ఇంకా అక్కడ దేవుడి దగ్గర అలా వేసేసుకుంటున్నాను. కింద నార్మల్ చేత్తోనే వేస్తున్నాను. కింద చిన్నగా ఉంది, కింద వేసినా కూడా అంత కనిపించట్లేదు. అక్కడ వరకు అయితే ఓకే. దేవుడి ముందు ఆ ట్రే చిన్నగా ఉంది కాబట్టి ఆ ట్రే మీద సరిపోతుంది, బాగుంది. కింద మాత్రం ఇంకా నార్మల్గానే చేత్తోనే వేస్తున్నాను. ఇది ఫైన్ పౌడర్ కాదు, లాస్ట్ టైం ఇక్కడ ముగ్గు పౌడర్ అని చెప్పేసి ఉంటే తీసుకొచ్చాను, బాగా రేట్ ఎక్కువ పడింది అనమాట. ఆ చిన్న ప్యాకెటే చూసుకోలేదు నేను, కౌంటర్ దగ్గరకు వచ్చి వేయించిన తర్వాత అప్పుడు తీసుకున్నాను. షాక్ అయ్యాను, చిన్న ప్యాకెట్ ఇంత రేట్ ఏంటని. ఇంకా దాంట్లో కొంచెం నేను రైస్ ఫ్లోర్ అది మిక్స్ చేసుకున్నాను, అంటే షైనీగా ఉందన్నమాట, ఎక్కువ చమ్కీ కలిసి అలా ఉంది. రైస్ ఫ్లోర్ మిక్స్ చేసుకొని ఇలా ఫెస్టివల్స్ అప్పుడు అలా ఇట్లా వేసుకుంటూ ఉంటాను. ఇంకా ముగ్గు వేసిన తర్వాత కొంచెం పసుపు కలుపుతున్నాను. గుమ్మాలకి పసుపు పూసుకొని బొట్లు పెట్టుకొని, ఇంకా కాళ్ళకి ఆషాఢ మాసం, శ్రావణ మాసం వీటన్నిటిలో కానీ ఏదన్నా మనకి ఫెస్టివల్స్ టైంలో కానీ పసుపు కంపల్సరీ వాడతాం కదా, కాళ్ళకి రాసుకోవటం ఇదంతా.
చాలా మంచిది కదా. అంటే మనకి ఇండియాలో అంటే వర్షాలు పడుతూ ఉంటాయి, కాళ్ళు తడుస్తూ ఉంటాయి, ఇన్ఫెక్షన్స్ రాకుండా అలా కూడా ఉంటుంది. ఇక్కడైతే సమ్మరు బాగా ఎండలు అయితే అదురుతున్నాయి. కానీ మినిమం మనం చేసుకునే అయితే చేసుకోవాలి, ఇలాంటివన్నీ మర్చిపోకూడదు కదా. ఇంకా గుమ్మానికి పసుపది రాసి బొట్లు పెట్టి పూలు తీసుకొచ్చాను కదా, పూలు కూడా పెట్టేశాను. ఇక్కడ నేను ఇంకా కాళ్ళకు రాసుకుంటున్నాను. ఇంకా మా అమ్మాయి కూడా రెడీ అయ్యి వచ్చింది ఈ లోపు, తనకు కూడా ఇంకా కాళ్ళకి పసుపు అది రాసి కొంచెం అక్కడ కాలు కనిపిస్తుంది, వద్దు వద్దు అని అంటుంది, వీడియో తీయొద్దని. చిన్న క్లిప్ తీసానంతే, కానీ రాయించుకుంటుంది, కొంచెం ట్రెడిషనల్గానే రెడీ అవుతుంది ఫెస్టివల్స్ అప్పుడు. ఇష్టమే తనకి, లైక్ చేస్తుంది, మంచిగానే వేసుకుంది అనమాట. లాంగ్ ఫ్రాక్ ఉంటే వేసుకొని రెడీ అయింది. ఇంకా పని అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. కుక్కర్లో పెట్టాను కాబట్టి ఫాస్ట్గానే అయిపోయింది. ఇంకా తురిమి పెట్టుకున్న బెల్లం వేసుకొని కొంచెం యాలకుల పొడి, పచ్చకర్పూరం ఉంటుంది కదా, బాగుంటుంది కదా ఇలా నైవేద్యాలు చేసేటప్పుడు ఆ స్మెల్ అదంతా మనకి గుళ్ళో చేసినట్లుగా అలా బాగుంటుంది కదా. సరే కొంచెం వేసుకున్నాను. ఇలా స్వీట్ చేసేటప్పుడు జాజికాయ పౌడర్ వేస్తారు. మీలో ఎంతమంది వేస్తారు జాజికాయ పౌడరు? మనం బిర్యానీస్ వీటిలో వేసుకుంటారు కదా, కొంచెం చిన్న ముక్క దంచుకొని వేసుకుంటే ఫ్లేవరు టేస్ట్ బాగుంటుంది. మీలో ఎంతమంది వేస్తారు మీకు తెలుసా అసలు? ఒకవేళ తెలిస్తే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్లే. ఇంకా చూడండి చాలా బాగా వచ్చిందనమాట. ఫాస్ట్గానే ప్రిపేర్ చేసేసాను, ఎక్కువ టైం ఏం పట్టలేదు. ఇంకా మొత్తం పూజ అది ఫినిష్ చేసుకున్నాను. పూజ వీడియో ఇదంతా నేనేం తీయలేదు, ఎందుకంటే నేను ఎక్కువ పూజ అది చేయలేదు కాబట్టి ఏం వీడియో అయితే తీయలేదు. జస్ట్ దీపారాధన చేసుకొని పూలు అవి పెట్టుకొని మంచిగా ఇంకా నైవేద్యం ఇదంతా పెట్టేసి ఎక్కువ టైం శ్లోకాలు, కనకధార స్తోత్రం, అష్టోత్తరాలు ఇవన్నీ లక్ష్మీదేవిది కాబట్టి శుక్రవారం శ్రావణ మాసంలో ఇంకా అవన్నీ చదువుకుంటాను. ఇంకా అవి చదువుకొని ఇంకా మా వారికి టైం అవుతుందన్నమాట. అయిపోయింది పూజ అంతా అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ ఇంకా దోశ వేస్తున్నాను. స్వీట్ అయితే తినలేరు కదా పొద్దున్నే, ఇంకా స్వీట్ అంతా ఎక్కువేం తినరు, కొంచెం ప్రసాదంలా తీసుకుంటారంతే. సరే దోశ వేస్తున్నాను. ఇక్కడ దోశలోకి కొంచెం టమాటా చట్నీ తీద్దామని చెప్పేసి తీసాను బాటిలు, చేయి జారి పడిపోయింది మొత్తం. పొద్దున్నే ఇంకా చూడండి హడావిడిలో ఇలాంటివి జరిగితే ఇంకా బాగుంటుంది కదా. ఇంక ఇప్పుడు మొత్తం అవన్నీ గాజు పెంకులు ఎక్కడెక్కడో పడ్డాయి, అక్కడ పడి కింద కూడా ఎక్కడో ఎగిరి పడ్డాయి అన్నమాట. ఫస్ట్ ఇంకా సరే ఆ దోశ అది వేసి ఇచ్చేసి ఇంకా తనకు బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసి ముందైతే అది క్లీన్ చేసుకుంటున్నాను. ఈ గాజు పెంకులు అవన్నీ ఎక్కడంటే అక్కడ ఉంటే మళ్ళీ ఇబ్బంది కదా.
ఈరోజు అయితే వీడియో ఇదే. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీరందరూ ఎలా చేసుకున్నారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you so much.